తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం నిడదవోలులో డొక్కా సీతమ్మ ఓరియంటల్ మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకున్నారు. ప్రాచీన యోగా అభ్యాసం మరియు శారీరక, మానసిక మానసిక శ్రేయస్సు కోసం దాని ప్రయోజనాల గురించి అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారు. తమ పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అత్యంత ఉత్సాహంగా జరుపుకున్నట్లు ప్రధానోపాధ్యాయుడు నేతల భీమారావు తెలిపారు. కార్యక్రమంలో C R P S Rajendra Prasad, A V Apparao, physical director Chittithalli, S M C సభ్యులు, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
మా మాటను మన్నించి కరెక్ట్గా వచ్చేసిన, చక్కగా చెప్పిన వాటిని పాటించి వైట్ డ్రెస్ వేసుకుని వచ్చిన పిల్లలందరికీ ఒక క్లాప్స్ కొడతాం. కొట్టుద్దామా? Very good. అలా మిగతా వాళ్ళు కూడా రావాలి. చక్కగా పండగ వాతావరణంలో వచ్చారు. ఈరోజు మధ్యాహ్నం నుంచి మీకు సెలవు, పన్నెండున్నర భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి సెలవు. రేపు ఆదివారం కదా, రేపు కూడా సెలవు. సోమవారం నుంచి మళ్ళీ మనకి రెగ్యులర్గా క్లాసులు జరుగుతాయి. ఈరోజు యాక్చువల్ ప్రతి మూడో శ- ప్రతి శనివారం నో బ్యాగ్ డే అని పెట్టారు. కాకపోతే నెక్స్ట్ వీక్ నుంచి మీకు అమలు పరుస్తారు అనుకుంటా. ప్రజెంట్ మీరు తొమ్మిది గంటల నుంచి నాలుగు పీరియడ్లు ఉంటాయి. ఇంటర్వెల్లో వచ్చి ఏం ఏం తినాలి? రాగి డస్ట్బిన్లో వేయాలి. ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా పడేశారు, ఇందాక ఒక చాక్లెట్ కాగితం ఒకటి కనిపించింది, వేరే వాళ్ళు పడేశారు, కానీ ఇది ఎవరిది? స్కూలు మనదే. పోన్లే, ఇప్పుడు ఏమో వాడికి తెలియక చిన్నపిల్లడు పడేసాడు, నువ్వు తీసి దాన్ని ఏం చేయాలి? డస్ట్బిన్లో వేయటం చాలా మంచిది కదా. అలాగా ఒకవేళ మీకు ఎవరు చాక్లెట్ ఇచ్చారు క్లాసులోనే, అక్కడెక్కడో తిన్నారు, వెంటనే అక్కడ పడేయకూడదు. ఏం చేయాలి? జేబులో వేసుకుని అక్కడెక్కడ అక్కడ క్లాస్ రూమ్లో డస్ట్బిన్లో కానీ కింద డస్ట్బిన్లో కానీ పడేయాలి. మన పాఠశాల నీట్గా ఉంచుకోవాలి. తర్వాత మొక్కలు కూడా పెంచాలి. ఇంకా మన కుండీలు ఉన్నాయి కొన్ని, మీ ఇంటి దగ్గర ఏమైనా చిన్న చిన్న మంచి మొక్క ఏమైనా ఉంటే తీసుకొచ్చి ఇట్లా పొడుగ్గా పెట్టేద్దాం, ఇలాగ అక్కడ వరకు పెడదాం. ఒకసారి మొక్కలు చూసి చాలా ఉండే మొక్కలు సమ్మర్లో చనిపోయినాయి. మీకు మొక్కల విషయంలో కూడా ఎక్కువ శ్రద్ధ వహించి మొక్కలు కూడా ఏమైనా ఉంటే మీరు టీచర్, బయాలజీ టీచర్కి కానీ మేడం డ్రిల్ టీచర్కి కానీ అడిగితే చెప్తారు. కుండీలు పైన ఉన్న అవి వాటిలో పెడదాం. మట్టి తీసుకొచ్చి పెడితే మొక్కలు కూడా చక్కగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక స్క్వాట్ స్క్వాట్ ఒక మొక్కలు పెంచితే ఇంకా బాగుంటుంది. ఒక హెడ్ మాస్టర్ నాకు మీటింగ్లో చెప్పారు, ఆయన ఒక మీటింగ్ ఇక్కడికి వచ్చారు, అనుకోకుండా వేరే పరిస్థితులు వస్తే ఆయన అన్నారు, మీ స్కూల్ చూసి నేను ఒకటి నేర్చుకున్నాను. నేను కడియం హెడ్ మాస్టర్. కడియం అంటే ఏంటి, నర్సరీ పక్కనే కడియం దగ్గర ఎంఆర్పురం అనేది ఊరు. ఆయన అన్నాడు, నేను పది మందితో పాటు క్యాంపింగ్కి వచ్చాను, అప్పుడు మీ స్కూల్ భలే నచ్చింది, ఇన్ని మొక్కలు పెట్టారు గ్రౌండ్ లేకపోయినా. అప్పుడు నాకు బాధ అనిపించి నేను కడియంలో ఉండి మొక్కలు తెచ్చుకోలేకపోయినా అని చెప్పి ఆయన వెళ్ళి మొక్కలు రప్పించుకున్నాడట. నాకు చాలా సంతోషం అనిపించింది, క్యాజువల్గా పెట్టాం కదా అనుకున్నాం. కాబట్టి ఏం చేయాలంటే ఇంకా మొక్కలు కుండీలు లేకపోతే ప్లాస్టిక్ టబ్లు వాటిలో ఉంటాయి. స్కూల్ నీట్గా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఓకే, ప్రతి నెల మూడో శనివారం ఏంటి ప్రోగ్రాం? స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఈ రోజుతో యోగా కంప్లీట్ అవుద్ది, కానీ మీరు ఎవ్రీడే మార్నింగ్ ఇంటి దగ్గర యోగా చేసుకోండి. ఓకేనా? ఇంకా పంపించేద్దాం, క్లాసులు పంపించేద్దాం. మధ్యాహ్నం.